ఆంధ్రప్రదేశ్లో బీచ్ అంటే ముందుగా గుర్తుకు వచ్చేది వైజాగ్. ఉత్తర కోస్తాలో వైజాగ్ బీచ్ ఎంత ప్రసిద్ధో దక్షిణ కోస్తాలో సూర్యలంక బీచ్ అంతే ప్రసిద్ధి. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ఒకే ఒక బీచ్. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ దీనిపై దృష్టి సారించి పర్యాటక కేంద్రంగా రూపొందిస్తున్న క్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ సూర్యలంక బీచ్ని సందర్శించి పర్యాటకులకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే అంశంపై ఇసుక తిన్నెపై కళాత్మకంగా రూపొందించిన చిత్రాన్ని చూపిస్తూ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యాటకులు ఎంత ఆనందంగా ఇక్కడికి వస్తారో అంతే క్షేమంగా తమ గమ్యాలను చేరుకోవాలని సూచించారు.
So good, well done.
Sir, ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చాము. సో చేసే మేడంతో కూడా చెప్పించాము సార్. రోజు నుంచి కొద్దిగా ఎక్కువ స్టాల్స్ కూడా పెట్టిస్తున్నాం సార్. కార్స్ కూడా.
So beach promenade area, sand art మీరు చేస్తున్నారు. లంక బీచ్లో సాండ్ ఆర్ట్ పెట్టడం జరిగింది. అంటే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ఈ క్యాంపెయిన్లో మన జిల్లాలో మంచి బీచెస్ ఉండటం, అలాగే టూరిజంని కూడా డెవలప్ చేస్తూ ఈ యొక్క మంచి శాండ్ ఆర్ట్ని మనం చేయటం జరిగింది. దీన్ని ఈరోజు నుంచి డిస్ప్లేకి ఉంది. 19 దాకా ఈ వచ్చే పర్యాటకులు కూడా దీన్ని చూడగలుగుతారు. అలాగే బాపట్ల షాపింగ్ సందడి అని ఒక మంచి బ్రాండింగ్తో జిల్లాలో ఒక వారం షాపింగ్ వీక్ కూడా మనం పెట్టడం జరిగింది. అందులో పెద్ద ఎత్తునంగా అందరూ కూడా వచ్చి పాల్గొనాలి, మంచి ఆఫర్స్ని మీరు తీసుకోవాలని కోరుతున్నాను. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్లో వచ్చే ఈ యొక్క సేవింగ్స్తో పాటు అదనపు ఒక డిస్కౌంట్స్ కూడా వివిధ కంపెనీలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన బీచెస్కి ప్రతి వీకెండ్స్ చాలా పెద్ద ఎత్తున వెహికల్స్ హైదరాబాద్ నుంచి రావటం, పర్యాటకులు రావటంతో మొన్న జరిగిన ఒక విషాదకరమైన ఒక సంఘటన, దానికి ఒక సెక్యూరిటీని మనం పెంచుకోవడం జరిగింది. దాదాపు 15 మంది లైఫ్ గార్డ్స్, స్విమ్మర్స్ని కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇది స్విమ్మింగ్ చేయటానికి ప్లేస్ కాదు, డీప్లో మీరు వెళ్ళకూడదు అని రాబోయే రోజుల్లో సైనేజెస్ కానీ పబ్లిక్ అడ్రస్ సిస్టంలో కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కువ మంది పంచాయత్ స్టాఫ్ని రొటేషన్తో ఫైర్ అండ్ పోలీస్ స్టాఫ్ని కూడా పెట్టి గస్తు చేయటం జరుగుతుంది. ఫిషర్మ్యాన్ బోట్స్ని కూడా మనం వాడి ఆ అలలు తర్వాత ఉన్న ఆ ప్రాంతంలో ఎక్కువ అక్కడికి వెళ్ళి స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళి ప్రమాదానికి గురవుతున్నారు. అక్కడ కూడా ఒక 4 బోట్స్ని పెట్టి కంటిన్యూస్గా టు అండ్ ఫ్రో మూమెంట్ కూడా చేస్తూ పర్యాటకుల ఒక సేఫ్టీని ప్రభుత్వ పరంగా మేము సేఫ్టీని చూసుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వస్తున్నటువంటి టూరిస్టులకి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు ఎంత ఎంజాయ్ చేయడానికి వస్తారో అంత హ్యాపీగా మీరు ఇంటికి వెళ్ళాలి అని, మీ సేఫ్టీ మోస్ట్ ఇంపార్టెంట్ అని మీరు కూడా గుర్తు పెట్టుకోవాలని కోరుతున్నాను. ఎవరైనా డ్రింక్ చేసిన వాళ్ళు ఉంటే వారు నీళ్ళకి దిగడానికి వీలుండదు. ఇప్పటి నుంచి అది కూడా కంట్రోల్ మనము పెట్టడం జరుగుతుంది, because it is very dangerous. దీంతో ఇది ఒక మంచి టూరిస్ట్ లొకేషన్గా ఇంకా డెవలప్ చేయడానికి మీరందరూ కూడా ప్రోత్సహిస్తారు, కోఆపరేట్ చేస్తారని ఆశిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.